ఏ మామ నువ్వు కూడా కామంతో చూస్తున్నావా? చీ అవ్వ చూడలే, ఇంకా తప్పద్దా. ఇది గాలి దేవుడి గురించి మాట్లాడుకుని అది కూడా చూద్దాం రండి. ఈ వీడియో పైన ఉంది ముందు కమెంట్ మీద లుక్ ఏ మామ. గాలి దేవుడు ఎక్కడ ఉన్నావయ్యా, నీ కోసం చూస్తున్నా. గాలి దేవుడు మాకు అన్యాయం చేశాడు. గాలి దేవుడు మనకన్నా ముందే ఉన్నట్టున్నాడు, మనల్ని వదిలేసి వెళ్ళాడు.
ఎన్ని ఎన్ని దారుణాలు సార్.
అక్క పాయింట్ వేయడం మర్చిపోయినట్టున్నావు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇప్పటికిప్పుడు ఏ సునామీ వచ్చి కొట్టుకోపోతే బాగుంటుంది.
ఇదేంట్రా అయితే?
గట్టిగా మొదలు పెట్టాలి.
అంటే ఎస్.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా ఉంటావు. బాయ్.
అది కూడా కరెక్ట్ కదా.